ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. మరి ఇక్కడ కీర్తన భక్తుల్లోనూ ఓ మాట ఉందండి, మీకు చెప్పాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. గర్భదేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా నా ప్రభు రక్షకుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారు కూడా పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ కీర్తన భక్తిలో ఒక మాట ఉందండి. 51:2 వచనములకి వెళ్తే, నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపములు పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నిజమే, దోషములు పోవాలంటే ఏం చేయాలంటే పాపములు మన హృదయం కడుక్కోవాలంట. ప్రభు అంటున్నాడు, నీ దోషములను అతిక్రమంగా నువ్వు తుడిసివేస్తా అన్నాడు. ఏమంటున్నాడండి? నీ అతిక్రమంగా నువ్వు తుడిసివేస్తాను, నీ కృప చొప్పున. అంటే దేవునికి కరుణించేవాడు నా కృప నిన్ను కరుణిస్తా అన్నాడు ప్రభు. ఏమంటున్నాడండి? దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించము, నీ వాత్సల్యములకు బహుళం చొప్పున నా అతిక్రమములకు తుడిసివేయి, దోషములు పోనట్టు నన్ను బాగుగా కడుగుము. నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నది, నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. పాపము ఎల్లప్పుడంట నీ ఎదుటే ఉంది. ఎలాగండి? నీ హృదయం ఎక్కడ ఉందండి? అక్కడ హృదయమును నువ్వు పరిశుద్ధపరుచుకుంటే నీ పాపములు తుడిసివేస్తాడు. నీకు కేవలం నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను అని దేవుణ్ణి ఒప్పుకోవాలి. ఒప్పుకొని నీ దృష్టికి ఎదుట నేను చెడుతనం చేస్తున్నాను ప్రభువా, నేను నిన్ను అంగీకరించలేకపోతున్నాను, నీ దృష్టికి నేను చెడుతనంలో చేస్తాను, నన్ను క్షమించు దేవా అని నువ్వు మనసు మార్చుకుని ప్రభు తప్పుకొని ప్రభు వైపుకని అడిగితే అప్పుడు నీ పాపములు ఆయన ఎదుట తుడిసివేస్తాడు. ఈ లేఖంలో రాయబడింది. కావున ఆజ్ఞ ఇచ్చిన నీవు నా నీతిమంతుడిగా ఆగుపడతావు. అప్పుడు ఏమంటాడు ప్రభు? నేను ఆజ్ఞ ఇస్తున్నా కదా, నేను నీతిమంతుడిని చేస్తా అంటున్నాడు. చేస్తాను, ఆజ్ఞ ఇస్తాడు. తీర్పు తీర్చినవాడు నిర్మలముగా ఆగుపడము. అంటే తీర్పు తీర్చేవాడు నేనే, నేను నిర్మలముగా నిర్మూలముగా ఉన్నవాడు నేనే అని అనాలి. అప్పుడు నేను పాపములకు పుట్టినవాడును అని నువ్వు ఒప్పుకోవాలి. నేనండి ప్రభువు తీర్పు తీర్చేవాడు ఉన్నాడని నేను పాపములు పుట్టి ఉన్నాను అనాలి. పాపములోని నా తల్లి నన్ను గర్భంలో దర్శించింది. నీవు నా అంతరంగములో సత్యము కోరుస్తున్నావు, అత్యతములకు నాకు జ్ఞానము తెలిసేస్తుంది. నేను పవిత్రమైనట్లకు హిస్సోపుతో నా పాపములు పరిహరింపము, హిమము కంటే నన్ను తెల్లగా ఉండినట్లు నీవు నన్ను కడుగుము, ఉల్లాసముతో సంతోషముతో నాకు విడిపించము, అప్పుడు నీవు విరిగిన ఎముకలు హర్షిస్తావు అన్నాడు ప్రభు. నేను ఇరిగిన నలుగుల ఎముకలు నిన్ను ఆయన ఏం చేస్తాడంటే దోషములు ఆయన తుడిసివేస్తాడు. మనం ఎలా ఉండాలండి? దోషములను తుడిసివేస్తాడు. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేసెము, నా అంతరంగమునకు సిద్ధమయ్యి మనసును నూతనముగా పుట్టించము అని ఒప్పుకోవాలి. నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించము. సమర్థిలిక మనసుతో కలగజేసి నన్ను తృణీపరచము. అప్పుడు అతిక్రమణ చేయని వాడు నీ త్రోవలు బోధించము. అప్పుడు చేయని వారికి మీ త్రోవలను బోధిస్తాడు. మనం దేవుని త్రోవలో నడవాలంట. ఆయన బోధిస్తాడు. పాపములు నీ తట్టుకు తిరగదు. పాపాలు ఏం చేస్తాడంటే నీ కుడి తట్టుకు ఎడమ తట్టుకు తిరగవు, నీ దరుపుకు రాను. రాకనే ఏం చేస్తాడు? నీ పాపములు తుడిసివేస్తాడు. తుడిసివేసి, దేవా నా రక్షణకర్తకి దేవా ఎంత నాకు చేసావా అని నువ్వే ప్రార్థిస్తావు. నా రక్తం అపరాధముల చేత నన్ను విడిపింపము. అప్పుడు నా నాలుక నీతిని ఉల్లాసగానముతో చేస్తావు. అప్పుడు ఏం చేస్తాడండి? నీ నాలుక నీ నీతిని ఉల్లాసంతో చేస్తాడు. అప్పుడు ప్రభువా, నా నోటినికి నిన్ను స్తుతించి ఘనపరిచినట్టు నా పెదవులకు తెరుపుము. నీవు బలి కోరుకున్నవాడు కాదు, కోరినెడల నేను అర్పించదును. మరి ఆనాడు మరి దేవుడు ఏం చెప్పాడు? అక్కడ బలి అర్పించా లేదు. కానీ అక్కడ ఇస్సాకు ఏం చేశాడండి? బలి అర్పించాలని అక్కడ తెల్లారు 3 గంటలు లేచి వెళ్ళాడు. ప్రభు ఏం చెప్పాడు? ప్రభు ప్రకారం నడిచాడు అబ్రహాం. అబ్రహాం ఏం చేశాడు? అబ్రహామా ఆగు, ఏమిటి తొందరపడుతున్నావు? నువ్వు బలి ఇస్తున్నావా? మనుషుల బలి కాదు, ఇదిగో గొర్రె ఉంది, ఆ గొర్రె అర్పణించడం ఇస్తున్నాను, ఎల్లు అన్నాడు. అప్పుడు అబ్రహాం ఏం చెప్పాడు? అలాగ బలి కొడుకుని ఇవ్వని బదులు గొర్రెకి ఇచ్చాడు. కానీ ఇక్కడ ఏముందండి? మరి అర్పించుదును, దహన బలికి నీ ఇష్టమే కాదు, దహన బలు మన ఇష్ట కథ కాదు. విరిగిన మనస్సు దేవుని దృష్టికమైన బలులు. దేవా, విరిగి నలిగి హృదయమును నీవు ఆలక్ష్యము చేయకు. నీ కటాక్షం చొప్పున సీయోనుకు మేలు చేసినట్లు నాకు చేయవా అని ప్రార్థించు. యెరూషలేము యొక్క గోడలకు కట్టున్నావు. అప్పుడు నీతి యందు యుక్తుల యందు బలులకు దహన బలులకు సర్వాంగ హోమంగులు అది నీకు అంగీకృతము. అప్పుడు జనములకు బలిపీఠములకు కోడెల నర్పించదు. అప్పుడు నువ్వే ఏం చేసినా కీడుని బట్టి నువ్వెందుకు అతిస్తున్నావు ప్రభు అంటాడు. అప్పుడు మన కీడు ఏం చేయాలంటే దూరం పెట్టి దేవుడి కృప నిత్యముతో మోసము చేయని వాడా, వాడి గల వంగర మంగర కత్తి వలె నాలుక నీకు ఎటు వెళ్తుంది? మంగర కత్తి వలె నాలుక చేస్తున్నావా ఉద్దేశించద్దు. మంగర కత్తి ఎలా ఉంటుందండి? ఇటు అటు కత్తిరిస్తుంది. అలాగ కత్తిరించుకోవద్దు మన నాలిక. నాలిక చాలా జాగ్రత్తగా ఉండాలంట. నీ నాలిక ఏం చేస్తుందండి? ప్రేమ చూపించే విధానం చక్కని మేట, చక్కని పదవి రావాలంట. వస్తే మేలుల కంటే కీడు చేయుటకు, నీతి పలుకుని కంటే అబద్ధం చెప్పుటకు నీకు ఇష్టమా? దేవుడు ఏమంటున్నాడు? మేలు చేయడం కంటే కీడు చేయటం నీకు ఇష్టమా? మేలు చేయి. నీతిని పలుకు కంటే, నీతిని పలుకు కంటే అబద్ధాలు ఆడుతున్నావు, నీకు ఇష్టమా చెప్పు. ఇక్కడ ఏమంటున్నాయండి? నా దోషములు పోవునట్లు నన్ను బహుగా కడుగుము, నా పాపములు పోవునట్టు నన్ను పవిత్రపరచుము అనే మాటకి ఈ కీర్తనను నువ్వు మనం పాపం ఒప్పుకోవాలి. దోషములు కడిగేసేవాడు, దోషములు క్షమించేవాడు, దోషములు తుడిసేసేవాడు, పాపములు కడిగేసేవాడు. ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డలకు దర్శించండి నాయన. ఈ రోజు ప్రభువా ఎవరెవరు ప్రభా రాత్రి సమయంలో, ఉదయకాలంలో ఏకీభవిస్తున్నారు, వాళ్ళందరూ ప్రభా కుటుంబముల కొరకు, ఆర్థిక సహాయం కొరకు, కుటుంబ క్షేమం కొరకు, బిడ్డల క్షేమం కొరకు, బిడ్డల ప్రభా యథార్థం వరకు వాళ్ళందరికీ దీవించి ఆశీర్వదించండి. దేవా, నిత్యముతో నిన్ను స్తుతిస్తున్నాం, నిత్యముతో నిన్ను ఆరాధిస్తున్నాం. రాత్రి కాలముల ప్రభువా వాళ్ళు ఎక్కడ గర్భ గంటల్లో ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ నివసిస్తున్నారు, ఈ రాత్రి సమయంలో ప్రభా దీవించి ఆశీర్వదించండి నాయన. వందనాలయ్యా. ఉదయకాలంలో ఆయన సూర్యుడి అస్తం రాక మునిపే నాయన ఉదయకాలంలో వాళ్ళ పని విషయాలు, ఆరోగ్య విషయాలు, అయ్యా నీ చేత విషయాలు ప్రభా ఎంతో అమూల్యమైంది. ప్రేమ, కృప, నిత్యముతో నాయన నీ ప్రభువా సపోర్టు, నీ సహాయం దయచేయని ప్రార్థిస్తున్నాం నాయన. నీ చిత్తం నెరవేర్చేట్లుగా ప్రతి ఒక్కరికి దీవించండి. సహోదరి సహోదరులు ప్రభా, ఏ ప్రాంతములో, ఏ దేశములో ఎక్కడున్నా సజీవుడిగా ఉంచి ఆశీర్వదించండి ప్రభా. అలాగే ప్రభా, రోగుల కోసం ప్రార్థిస్తున్నాం, రోగులున్న హాస్పిటల్ కోసం ప్రార్థిస్తున్నాం. ఎవరిలో సమస్యలతో, ఇబ్బందులతో ఉంటున్నారు ప్రభా, శాంతిని, సమాధానం అయా రోగులకి స్వస్థపరచండి. ఆరోగ్యము బాగున్నట్లుగా నీ కృప చూపించండి. మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తం నెరవేర్చేట్లుగా సమస్తం సాధ్యమంత వరకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. వందనాలయ్యా. మేలు చేయండి ప్రభా. ఈ లోకములో మాకు ఆశించింది ఏం లేదు. నీ చిత్తం నెరవేర్చినట్లుగా దర్శించండి. ప్రతి రైతులని, అలాగే ప్రభా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం నైనా. ఎగ్జామ్స్, అలాగే ప్రభా వాళ్ళ రాకపోకలందు ప్రేమించు, నీ ఆశీస్సులు నిన్ను నింపండి, దీవించండి, మేలు చేయండి, సాక్షి వాడుకోమని ప్రార్థిస్తున్నాం. పలికిన వాడు నీతిమంతుడు, యథార్థవంతుడు. అయ్యా, నీ స్వరం వినపడినట్లుగా, నీ స్వరం అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి ప్రభా. ప్రతి సమస్యలు బాధలతో కన్నీళ్లు తుడిచివేయండి ప్రభా. అయ్యా, ఆదరించి ప్రేమించబడుతుంది తండ్రి. ఈ లోకంలో మాకు ఆశించింది ఏదో ప్రభా, నీ చిత్తం నెరవేర్చేట్లుగా గొప్ప కార్యమే దయచేసి ప్రార్థిస్తున్నాం నాయన. వందనాలు తండ్రి ప్రభా. అలాగే ప్రభా, రాకపాకలను ప్రేమించు, ప్రతి డ్రైవర్ని అయ్యా దీవించండి. అయ్యా, రాకపోకలను ప్రేమించు, ఆశ్రయించు, నడిపించు, మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన, ఎక్కడున్న ప్రభువా అయ్యా, ప్రతి సంఘాల్లో సేవకులు, పాస్టర్లు, అయ్యా దైవజనుల కోసం ప్రార్థిస్తున్నాం, సభల కోసం ప్రార్థిస్తున్నాం. వాళ్ళు చక్కగా ఆత్మీయంగా సభల్లో పరిశుద్ధాత్మతో నాయన మీరు మాట్లాడి ఆశ్రయించండి. వాళ్ళ హృదయంలో ప్రభువా మాట్లాడినట్లుగా సహాయం తెచ్చండి. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు. గొప్ప కార్యము, గొప్ప మేలు చేస్తావని విశ్వసిస్తూ నేను ప్రార్థిస్తున్నాం. క్షణ క్షణంలో ప్రభా నాయన నీకు ఇష్టమైతే, నీ చిత్తమైతే సమస్తం ప్రభా నాయన సాక్ష్య వాడుకమని, సహాయం దయచేయమని, ఆదరించమని, ప్రేమించమని అడుగుతాను తండ్రి. నాయన, ఈ లోకంలో ప్రభా ప్రతి సంఘాల కోసం, ప్రతి దైవజనులు, ప్రతి ఆదరించి కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, వాళ్ళ సంఘాల కోసం ఆశ్రయించి నడిపించే లక్షణం రాకపోకలను ప్రేమించు, నీ ఆశలు నింపమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.